శ్రీ గురుభ్యో నమః. ఏకాదశ రుద్రుల లోపల ఏడవ రుద్రుడుగా శ్రీ శివరుద్రుడు కనిపిస్తున్నాడు. ఆయన ధ్యానం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. గాయత్రీ ప్రతిపాద్యాయ ప్యోంకార కృత సద్మని కళ్యాణ గుణదామ్నేస్తు శివాయ విహితానతి. ఇది శ్లోకం. ఇందులో అంతా కూడా వేదస్వరూపుడైన పరమేశ్వరుడు దర్శనమిస్తున్నాడు. శివ అన్నామం ఇందులో శివరుద్రుడిగా స్వామిని ధ్యానిస్తూ ఏమన్నారు? గాయత్రీ ప్రతిపాధ్యాయ, గాయత్రి మంత్రముచే ప్రతిపాదింపబడిన స్వామి. అంతేకాకుండా గాయత్రి ప్రతిపాద్యాయ ఓంకార కృత సద్మనే, ఓంకార రూపం లోపల మనకు వెలుగుతున్న ప్రకాశం ఇస్తున్న స్వామి అని. అంతేకాకుండా ఓంకారాన్ని ధ్యానిస్తున్న స్వామిని ఏ విధంగా భావన చేసుకుంటే ఆ విధంగా. అంతేకాకుండా కళ్యాణ గుణదాంనేస్తు, అటువంటి స్వామి నాకు కళ్యాణ గుణములను కలిగియాలి. కళ్యాణ గుణములు అంటే శుభ శుభ లక్షణాలు, మంచి సద్గుణములన్నింటినీ కూడా స్వామి మనకు కలిగియాలి అని. కళ్యాణ గుణదాంనేస్తు శివాయ విహితానతి, అటువంటి శివునికి నేను నమస్కరిస్తున్నాను అని ఈ ఈ శ్లోకం యొక్క అర్థం. ఏముందండి? గాయత్రి ప్రతిపాద్యాయ, గాయత్రి రూపం లోపల, గాయత్రి మంత్రం లోపల చేత ప్రతిపాదింపబడిన స్వామి. ఓంకార కృతసద్మనే, ఓంకార రూపం లోపల మనల్ని, మనకు ఓంకార రూపం లోపల మనల్ని కటాక్షిస్తున్న స్వామి. అంతేకాకుండా ఓంకారాన్ని ధ్యానిస్తున్న స్వామి అని. అటువంటి స్వామి కళ్యాణ గుణదాంనేస్తూ, కళ్యాణ గుణములను మనకు కలిగించి మనల్ని ఎప్పుడూ కూడా శివాయ విహితానతి, అటువంటి శివుడు ఎప్పుడు కూడా మనల్ని రక్షించుగాక అని ఈ శివరుద్రుని యొక్క ధ్యానం. కాబట్టి ఆ శివరుద్రుని ధ్యానించి ఆయన అనుగ్రహాన్ని పొందండి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ్. శ్రీ శివరుద్ర ధ్యానం. గాయత్రీ ప్రతిపాద్యాయ ప్యోంకారకృత సద్భనే కళ్యాణ గుణదాంనేస్తు శివాయ విహితానతి.